శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును ఈ గురువు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు స్వయంగా చెప్పబడును విధిలో నైపుణ్యం లేకపోవటం ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం భారీ భర్త మధ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు ఆర్థిక సమస్యలు ఏర్పడటం మనశాంతి లేకపోవటం స్త్రీ పురుషులకు పోర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడను గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి ఫోన్ నైన్ వన్ టూ వన్ నైన్ వన్ సిక్స్ వన్ నైన్ టూ స్వస్తి స్త్రీ శుభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి ఆదివారము వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచార ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మేధాగా చేరుతుంది కుంభరాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం ఈ రాశి వారికి ఈరోజు పలుకుబడి పెరుగుతుంది లాభాలు గోచరిస్తున్నాయి నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు కొత్త పనులు చేపట్టే కాలం ఇది ఇక కుటుంబంలో మరింత ఆదరణ పొందుతారు కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి ఆదాయం ఆరోగ్యం చాలా వరకు నిలకడగా ఉంటుంది ఇల్లు కొనాలన్న ఆలోచన చేస్తారు రాధాని వదిలేసుకున్న డబ్బు అనుకోకుండా చేతికి అందుతుంది పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది స్నేహితురాలతో కలిసి విందుల్లో పాల్గొంటారు ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు బంధువులు మిత్రుల నుంచి ఆహ్వానాలు రాగలవు ఆలయాలు సందర్శిస్తారు ముఖ్య కార్యాలు అప్రమత్తంగా ఉండాలి ఏ పని మొదలుపెట్టినా అందులో ఆటంకాలు ఎదురవుతాయి ఓర్పు ఇస్తుంది సహనాన్ని పరీక్షించే కాలం ఇది బుద్ధిబలాన్ని ఉపయోగించండి కార్యాలు సిద్ధిస్తాయి దగ్గర వారిని సంప్రదించి పనుల్లో ముందడుగు వేయండి దైవానుగ్రహంతో ఆపదలు తొలుగుతాయి కొంతకాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యలు తీరుతాయి ఆభరణాలు కొంటారు వ్యాపారాలు ఊపందుకుంటాయి నూతన పెట్టుబడులు అందుతాయి ఉద్యోగాల్లో ఒత్తిడులు అధిగమిస్తారు పారిశ్రామిక వర్గాలకు అనుకునే అవకాశాలు లభిస్తాయి సేవలకు గుర్తింపు పొందుతారు ఈరోజు కొన్ని కార్యక్రమాలు వాయిదా వేస్తారు ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి కుటుంబ సభ్యులతో కొంత సర్దుబాటు చేసుకుంటారు శ్రమపడ్డ ఫలితం కనిపిస్తుంది వృత్తి వ్యాపారాలు నిదానిస్తాయి గోమాతకు గ్రాసం పెట్టండి ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు అనారోగ్య సమస్యలు తలెత్తవు ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు వాయిదా వేస్తారు పెళ్లి ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి ప్రయాణాల మీద డబ్బు బాగా ఖర్చు అవుతుంది స్నేహితురాలతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు విదేశాల్లో ఉన్న సంతానం నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు ఎవరితోనూ వాదనలకు దిగొద్దు విద్యార్థులు అభివృద్ధి సాధిస్తారు స్నేహితురాలతో షికార్లు చేస్తారు సంఘంలో ఆదరణ లభిస్తుంది కొత్త వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది సంపద కూడా బాగుంది కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి వైవాహిక జీవితం చాలా బాగుంది ఇక ఈరోజు మీరు పాటించవలసిన పరిహారం ఆకుపచ్చ వస్త్రంలో కాంస్యంతో చేసిన ఒక వృత్తాకార ముక్కను మీ జేబులో లేదా సంచిలో ఉంచండి ఆదాయ పెరుగుదల కోసం మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసు